ఇక్కడే సాంబశివరావు గారు ఉన్నారు పాపం. ఆయన పైన కేసులు పెట్టారు, వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుల పైన కేసులు పెట్టారు. అంటే మీ అధికారం ఉందని ఊరి మీద ఆంబోతులుగా పడితే ఒకటే హెచ్చరిస్తున్నా, నీ ఆంబోతుతనానికి కళ్ళు వేస్తా, మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో పెట్టి వాళ్ళు కాపాడుకునే బాధ్యత నాది. gottipatiravikumar గారు ఉన్నారు ఇక్కడనే. ఎప్పటి నుంచో గ్రనైట్ వ్యాపారం చేస్తాడు, పార్టీ మారమన్నారు. నువ్వు చెప్పడం ఏంటి, నేను రావడం ఏంటి, నేను రాను పో, దిక్కున్న దగ్గర చెప్పుకోమని gottipatiravikumar challenge చేశాడు. 350 కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. మొత్తం 10 ఏళ్ళు చేసినా అంత డబ్బులు రాదు దాంట్లో. ఏం చేయాలో దిక్కు తెలియకుండా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దాన్ని కాపాడుకుని ఆయన అరెస్ట్ కాకుండా ఉన్నారంటే ఎంత వేధించారో మీరు చూడాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా, ఇక్కడుండే మీరు.
నేడు తెలుగుదేశం janasena పార్టీలు నిర్వహించిన రా కదలిరా అనే బహిరంగ సభ పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో విజయవంతమైంది. ఇప్పటి వరకు చాలా నియోజకవర్గాల్లో, చాలా ప్రాంతాల్లో టిడిపి janasena కలిసి ఈ రా కదలిరా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయితే మొదటి సభ కనిగిరిలో, అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లా కనిగిరిలో నిర్వహించడం జరిగింది. తర్వాత కొన్ని చోట్ల జరుగుతున్నప్పటికీ పెద్దగా స్పందన అనేది కనిపించలేదు. కానీ నేడు జరిగిన bapatla parliament పరిధిలో పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లులో జరిగిన రా కదలిరా సభ సూపర్ డూపర్ సక్సెస్ అయిందని చెప్పాలి. నిజంగా చూస్తే ఈరోజు chandrababunaidu గారి ఆనందానికి అవధుల్లేవు. కారణం ఏంటంటే విపరీతమైన జనసందోహం. ఇప్పటి వరకు రా కదలిరా సభలో అన్నిటిలో ఈ పర్చూరు సభ YSRCPని ఒక్కసారిగా ఉలిక్కిపరిచే విధంగా చేసిందనమాట. మీటింగ్ ప్రారంభం నుండి అయిపోయేంత వరకు చంద్రబాబు గారు చాలా హుషారుగా నవ్వులు విరబూస్తూ అధికార ప్రభుత్వం YSRCP మీద జోకులు సెటైర్లు వేస్తూ ప్రసంగించారు. ఇక ఇక్కడ టీడీపీకి ఇంకో బలం ఏంటంటే bapatla parliament పరిధిలో parchur, Addanki, cheerala, repalle ఈ 4 నియోజకవర్గాలు టీడీపీకి అనుకూలంగా ఉన్న అసెంబ్లీ స్థానాలు. మీటింగ్ అంతా కూడా cheerala నియోజకవర్గం గురించి ఇండైరెక్ట్గా మాట్లాడటం జరిగింది. అంటే karanambalaram, amanchikrishnamohan గురించి ఎక్కువగా మాట్లాడటం జరిగిందనమాట. ఇక చంద్రబాబు గారు parchur ప్రాంతంలోని ఎందుకు సభ నిర్వహించారంటే YSRCPకి bapatla parliament పరిధిలో మొదటగా addanki ఇన్ఛార్జి సమస్య ఉంది. బాచిన కృష్ణ చైతన్యని మార్చడం, పాణి హనిమిరెడ్డిని కొత్తగా తీసుకొచ్చి బాధ్యతలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. ఇక రెండోది parchur. పర్చూరులో కూడా ఇదే పరిస్థితి, ఇన్ఛార్జ్ ప్రాబ్లం ఇబ్బందికరంగానే ఉంది. ఇక్కడ ఆమంచి ఉన్నా కూడా పార్టీ బలోపేతం కాలేదని, అసలు ఆమంచికి పర్చూరులో ఉన్న cheerala వైపే పోటీ చేసే యోచన ఉన్నట్టు ప్రస్తుత పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఒక వారం 10 రోజుల నుంచి లేడు. దానివల్ల YSRCPలో కొత్తగా మళ్ళీ యడం బాలాజీకి YSRCP నుంచి ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా కొంచెం గందరగోళంగా ఇన్ఛార్జీలు మార్చే ప్రక్రియ జరుగుతూ ఉందన్నమాట. ఇక cheerala karanambalaram గారు tdp నుండి గెలిచి YSRCPలో చేరటం, chandrababunaidu గారు చాలా బాధపడ్డారు ఈ విషయంలో. ఎందుకంటే వారిద్దరు సమకాలికులు, మొదటి నుంచి కొంచెం ఆ స్నేహబంధం అనేది కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. ఇక్కడ YSRCP ticket కరణంకి ఇస్తే ఆమంచి వర్గం చేయదు, ఆమంచి వర్గానికి ఇస్తే కరణం వర్గం చేయదు. ఇది పరిస్థితి. ఖచ్చితంగా ఇక్కడ ఆ YSRCPకి డ్యామేజ్ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక repalle కూడా సేమ్ ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. అక్కడ కూడా కొంచెం YSRCPకి తలనొప్పిగానే ఉందన్నమాట. సో ఈ విధంగా ఈరోజు జరిగినటువంటి సభ అంతట్లో కూడా chandrababunaidu గారు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మాట్లాడినటువంటి సందర్భం ఆ రాష్ట్ర ప్రజల్లో ఒక్కసారి ముఖ్యంగా tdp శ్రేణుల్లో ఎంతో 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చినట్టు ఈ మీటింగ్ జరిగింది. అయితే అక్కడ స్థానికంగా కూడా ఎక్కువగా tdp ఆ ప్రాంతం అనమాట అదంతా, ఇంకొల్లు, parchur, Addanki, repalle, bapatla ఇవన్నీ కూడా కొంచెం పర్చూరుకు అనుకూలంగా, అది parchur అంటే అక్కడ addanki parchur అయితే మెయిన్గా 2 సార్లు అక్కడ tdp గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కూడా అక్కడ సభ పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం రీఛార్జ్ అయిందనమాట అదంతా కూడా. ఆ టీడీపీకి అయితే ఇది ఒక మాటలో చెప్పాలంటే టీడీపీకి ఫుల్ జోష్నిచ్చినటువంటి రా కదలిరా సభ అని చెప్పుకోవచ్చు.
అందుకే ఈ సభను అందరికి అందుబాటులో పర్చూరు నియోజకవర్గంలోని ఇంకొల్లు ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకొల్లు అంటే ఇటు Addanki కి, అటు parchur, cheerala, repalle కి, ఇటు santanuthalapadu కి, ఇక Addanki bapatla పార్లమెంటుకు సంబంధించి అన్ని నియోజకవర్గాలకు కూడా ఇంకొల్లు సెంటర్ పాయింట్గా ఉంటుంది కనుక ఇదంతా కూడా అక్కడ జరగడం జరిగింది. మొత్తానికి ఈ రా కదలిరా సభలో chandrababunaidu గారి కళ్ళల్లో ఆనందం అనేది బాగా కనిపిస్తూ ఉంది. సభ విజయవంతమైంది. దగ్గర దగ్గర విశ్లేషకుల అంచనాలు అయితే 1,70,000 నుంచి 2 లక్షల మంది దాకా వచ్చారని ఒక అంచనా అయితే అర్థమవుతుంది. సరే, నెక్స్ట్ టిడిపి స్టెప్ ఏంటనేది నెక్స్ట్ మీటింగ్లో కానీ అర్థమయ్యే పరిస్థితి లేదు. అయితే ఈ సభ జరగటం వల్ల రాష్ట్రంలో YSrcp శ్రేణులు కావచ్చు, అధికార పార్టీ YSrcp కావచ్చు, ఒక ఉలిపాటికి గురైందనే చెప్పాలి. ఎందుకంటే ఆ జనం ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికే ఆ జనం సాధ్యపడింది. కానీ ఈ సభలో మాత్రం టీడీపీకి కూడా అంతమంది జనం రావడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. అయితే టిడిపి ఈ యొక్క విజయోత్సాహంలో రాష్ట్రంలో 175 వాళ్ళు కాదు, మేము 175 కొడతాము అన్న ఒక ధైర్యంతో ప్రసంగాలు కూడా ఈరోజు జరిగినాయి. ఆ యొక్క ప్రసంగాలంతా కూడా చాలా వాళ్ళ ఆనందకరంగా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా cheerala ను దృష్టిలో పెట్టుకొని ఈ సభ అంతా కూడా ప్రసంగం అంతా కూడా cheerala ను దృష్టిలో పెట్టుకుని జరిగింది. chandrababunaidu గారు ప్రతిసారి కూడా chandrababunaidu ఏం చెప్తున్నాడంటే కేవలం ఆమంచిని, కరణాన్ని వాళ్ళిద్దరి గురించి మాట్లాడుతూ ఈ సభ జరిగింది. మొత్తానికి విజయవంతమైన ఈ సభకి టిడిపి శ్రేణులంతా కూడా చాలా ఆనందోత్సాహాల్లో కనబడుతూ ఉన్నారు.